బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిన్న హైదరాబాద్కు రావడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీకి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్య నేతలందరితో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఒకవైపు బండి సంజయ్, మరోవైపు ఈటల రాజేందర్కి సంబంధించి ప్రధానంగా ఆయన విమర్శలు చేయడం జరిగింది. మీరు ఇద్దరు కలిసి నడవకుండా ఇష్టానుసారంగా వ్యవహరించి ప్రత్యేకంగా ప్రెస్ మీట్లు పెట్టి ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడంతో పాటు మీకున్న పరిచయాలతో మీకు సంబంధించిన వ్యక్తులతో వార్తలు రాయించుకుంటూ ఒకరిపైన ఒకరు విమర్శలు చేయించు చేసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. ఇది పార్టీకి సంబంధించిన అంశం. పార్టీకి మీ ఇద్దరి వద్ద తీవ్ర నష్టం చేకూరుతుందనే కోణంలో అమిత్ షా మాట్లాడడం జరిగింది. ఇలాంటి వ్యవహార తీరు ఎవరు చేసినా మేము క్షమించేది లేదు, వాళ్ళపైన ఎంతటి సీనియర్ నేతలైనా చర్యలు తీసుకోక తప్పదు అనే కోణంలో ఆయన మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈటల రాజేందర్, అదేవిధంగా ఈటల రాజేందర్ బండి సంజయ్ పైన విమర్శలు చేయడం జరిగింది. మీ తీరు మీ ఇద్దరి తీరు మార్చుకోకుంటే పార్టీకి తీవ్ర నష్టం జరుగు జరుగుతుంది. ఇలాంటి వ్యవహారాలు చేస్తే పార్టీకి సంబంధించి ఎంత సీనియర్ నేత అయినా క్షమించేది లేదంటూ ఖచ్చితంగా చర్యలు తీసుకొని తీరుతామంటూ అమిత్ షా హెచ్చరించడం జరిగింది. దీనికి తోడు బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకతతోనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విజయం కాదు అంటున్నాడు అమిత్ షా. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విజయం కాకుండా టీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకత ఉంటే మరి బీజేపీ ఎందుకు గెలవలేదు నాయన? బీజేపీ గెలవలేదు అని అంటే మీ చేతగాంతనం, మీ ద మీ వ్యవహార తీరు కావచ్చు, మీరు అంచనా వేయడంలో తెలంగాణ ప్రజల నాడి పట్టుకోవడంలో బీజేపీ అధినాయకత్వం పూర్తిగా విఫలం కావడం జరిగింది. అదేవిధంగా బండి సంజయ్ని ఎప్పుడైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగించడం జరిగిందో ఆ రోజే మీరు పప్పులో కాలేయడం జరిగింది. అనేక మంది బీజేపీకి సంబంధించిన సీనియర్ నేతలతో పాటు ఈటల రాజేందర్ ఈ ఇలాంటి నేతలందరూ కలిసి బండి సంజయ్ మీద విమర్శలు చేయడంతో పాటు ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ని తొలగించాలనే కోణంలో ఈటల రాజేందర్తో పాటు బీజేపీ పార్టీలో నాలుగు దశాబ్దాలు, ఐదు దశాబ్దాలు, ఐదారు సార్ల నుంచి పోటీ చేస్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో, ఐదారు సార్లుగా పోటీ చేస్తున్న నాయకులు ఎవరైతే ఉండి వాళ్ళు ఒక్కసారి కూడా గెలవని నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి, నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఐదారు సార్లు పోటీ చేసి ఒక్కసారి గెలవని నాయకులందరూ కూడా బండి సంజయ్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగించాలనే కోణంలో తీవ్ర ప్రయత్నం చేయడం జరిగింది. ఆ తీవ్ర ప్రయత్నం చేసిన క్రమంలోనే ఓవైపు ఈటల రాజేందర్ కావచ్చు, ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి ఐదారు సార్లు పోటీ చేసిన నాయకులందరూ కూడా తుక్కు తుక్కుగా ఓడిపోవడం జరిగింది, సిగ్గు లేకుండా. ఎప్పుడైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ బాధ్యతలు చేపట్టడం జరిగిందో ఆ రోజే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుంచి మొదలు పెడితే గల్లీ వరకు కూడా బీజేపీ పార్టీ పైన సానుకూల వాతావరణం అనేది రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయం కేవలం బీజేపీ పార్టీ అన్న స్థానానికి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎంపీ పార్లమెంట్ స్థానాల్లో గెలుపొందడంతో పాటు రెండు ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు బంపర్ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. బీజేపీ పార్టీకి సంబంధించి మరో స్థానంలో మునుగోడు స్థానంలో కూడా సెకండ్ స్థానంలో నిలవడం జరిగింది బీజేపీ. టీఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఏ ఒక్క ఉప ఎన్నికల్లో గెలుపొందలేదు. దీనికి తోడు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో హైదరాబాద్లో నిర్వహించిన ఎన్నికల్లో కూడా బీజేపీ అనేది అత్యధికంగా పుంజుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా బండి సంజయ్ కొనసాగడమే. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ బొక్క బోర్ల పడింది. ఉప ఎన్నికల్లో గెలవలేదు కాంగ్రెస్ పార్టీ, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో తుక్కు తుక్కుగా ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ. బంపర్ మెజార్టీతోనేమో టీఆర్ఎస్ పార్టీ గెలిచింది, ఉప ఎన్నికలు రెండు ఉప ఎన్నికల్లో ఓడిపోయింది. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా అత్యధిక స్థానాలని బీజేపీ పార్టీ గెలుపొందడం జరిగింది. అంటే ఉప ఎన్నిక ప్రభావం కావచ్చు, జిహెచ్ఎంసీలో కావచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కావచ్చు, బీజేపీ అనేది అత్యధికంగా పుంజుకుంది. కాంగ్రెస్ పార్టీ అనేది అతిగతి లేదు. కానీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఎవరు ఊహించని క్రమంలో బీజేపీ జాతీయ నాయకత్వం కావచ్చు, అనేక సర్వేలు కావచ్చు, కేసీఆర్ లాంటి నాయకుడు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నేతలు కూడా ఊహించని విధంగా తెలంగాణ సమాజం తీర్పిచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే అవినీతి అక్రమాలు చేస్తూ కుటుంబ పాలన చేస్తూ ఈ తెలంగాణ సమాజానికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క హామీని కూడా కేసీఆర్ నెరవేర్చలేదు. డబల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, యాభై ఏళ్లకు పింఛను కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, దళితుల దళిత సోదరుని ముఖ్యమంత్రి చేయడంతో పాటు చేస్తారని చెప్పడంతో పాటు దళితుల సోదరులకి మూడు ఎకరాల భూమి అని, అదేవిధంగా మైనార్టీలకు రిజర్వేషన్లు, ఎస్టీలకు రిజర్వేషన్లు తదితర హామీలు ఏవి కూడా కేసీఆర్ నెరవేర్చలేదు. దీనికి తోడు నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీ చేయలేదు ఈ దొంగ టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావద్దు, ఆ పార్టీ ఓడిపోవాలనే కోణంలో తెలంగాణ సమాజం మొత్తం నిర్ణయించుకుంది. దీనికి తోడు ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యధిక మంది తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఓటు హక్కు వినియోగించుకున్న ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ఆ ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి అత్యధిక మంది వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. అంటే ప్రజల నాడికి అనుగుణంగా ఈసారి ప్రభుత్వ ఉద్యోగులు ఓటు వేయడం జరిగింది. గతంలో ప్రభుత్వ ఉద్యోగులు ఏ పార్టీకి అయితే అత్యధిక మంది ఓటు వేయడం జరిగేదో ఆ పార్టీ ఓడిపోయేది. కానీ ఈసారి ప్రభుత్వ ఉద్యోగులు అత్యధిక మంది ఓటు వేసినటువంటి కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా అత్యధిక మంది కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. బీజేపీ అనేది అతిగతి లేకుండా పోయింది. ఎందుకనంటే ముప్పై స్థానాలకు పైగా బండి సంజయ్ ఒకవేళ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటే ఖచ్చితంగా బీజేపీ ముప్పై స్థానాలకు పైగా తక్కువలో తక్కువ సీట్లు గెలుచుకునేది. కానీ బీజేపీ అధినాయకత్వం ఈ టీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే చాలు, మాకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలవద్దు, మాకు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వద్దు. ఎందుకంటే కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో కేసీఆర్, ఆ పార్టీకి సంబంధించిన ఎంపీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, వీళ్ళందరూ కూడా బీజేపీ తీసుకువచ్చినటువంటి ప్రతి బిల్లుకు మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో మేం గెలిచినా, మా బీజేపీ గెలిచినా ఒకటే, టీఆర్ఎస్ పార్టీ గెలిచినా ఒకటే, కానీ కాంగ్రెస్ పార్టీ గెలవద్దు అనే ఒక కుట్రతో వ్యవహరించడం జరిగింది. కాబట్టి ఈ కుట్రలను తెలంగాణ సమాజం మొత్తం గమనించింది. అదేవిధంగా ప్రత్యేకంగా కల్వకుర్తి నియోజకవర్గంలో కూడా టీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఏకం కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కసిరెడ్డి నారాయణ రెడ్డి ఓడిపోవాలని ఓడిపోవాలని కోరుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు శతవిధాలుగా ప్రయత్నం చేయడం జరిగింది. అక్కడనే ఈ తెలంగాణ సమాజంలోని ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే గమనించడం జరిగిందో, బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనని గమనించడం జరిగిందో, కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటేనని గమనించడం జరిగింది. ఈ రెండు పార్టీలకు ఏ పార్టీకి ఓటు వేసినా ఈ రెండు కలిసే భవిష్యత్తులో పనిచేస్తాయి. కాబట్టి ఈ రెండింటికి కాకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కసిరెడ్డి నారాయణ రెడ్డి గతంలో కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి సంబంధించి మేజర్ పనులు పూర్తి చేయడంతో పాటు కల్వకుర్తి నియోజకవర్గానికి సాగునీరు తీసుకొచ్చి ఈ ప్రాంతంలోని కల్వకుర్తి మండల పరిధిలోని పదహారు గ్రామాలకు సాగునీరు అందించడం జరిగింది. పెండింగ్ పనులు కూడా పూర్తి చేసి చివరి ఆయకట్టు వరకు నీరు అందించాలంటే కసిరెడ్డి నారాయణ రెడ్డి వ్యక్తిగతంగా పనిచేస్తారు, ప్రజల కోసం పనిచేస్తారు. కాబట్టి ఆయననే గెలవాలి అనే కోణంలో కల్వకుర్తి ప్రజలందరూ కూడా నిర్దేశించుకోవడం జరిగింది, నిర్ణయించుకోవడం జరిగింది. అందుకోసమే బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఒక్కటై బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని వారం రోజుల ముందు నుంచే, ఎన్నికల కంటే వారం రోజుల ముందు నుంచే తీవ్ర ప్రయత్నం చేసినప్పటికీ కూడా టీఆర్ఎస్ పార్టీలు కూడా బీజేపీకి ఓట్లేయండి అని ప్రచారం చేసినప్పటికీ కూడా అలా ఓట్లు లేకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. తెలంగాణ సమాజం మొత్తం ఏ విధంగా అయితే చేసిందో కల్వకుర్తి ప్రజలు కూడా అదే విధంగా ఆలోచించడం జరిగింది. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇది గమనించని, ఇప్పటికి కూడా గమనించని కళ్ళు లేని కపోతులుగా బీజేపీ అధినాయకత్వం వ్యవహరించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా కేసీఆర్ మరోసారి లేదంటే ఆయన కొడుకు కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని అంచనా వేయడం జరిగింది amitshah వాళ్ళ బృందం అంతా కూడా. అదేవిధంగా ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా సిగ్గు లేకుండా మాట్లాడడం జరుగుతుంది బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు సంబంధించిన నాయకులు. ఇది గెలిచిందంట, కాంగ్రెస్ పార్టీ గెలిచిందంట కేవలం బీజేపీ బీఆర్ఎస్ పైన వ్యతిరేకత. సిగ్గుండాలే ఈ మాటలు. ప్రజా తీర్పు ఇచ్చారు. భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో పొందుపరచడం జరిగిందో ఓటు హక్కు అనే వజ్రాయుధం, ఆ ఓటు హక్కును వినియోగించుకుని తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తే ఇది నిజమైన విజయం కాదని సిగ్గు లేకుండా ఈ రాష్ట్ర దేశానికి సంబంధించిన కేంద్ర హోంమంత్రి amitshah మాట్లాడడం అనేది నిజంగా సిగ్గులేని పనితనం.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని బండి సంజయ్ తొలగించడం వీళ్ళ చేతగానితనం, అవగాహన రాహిత్యం ఒక ఎత్తు అయితే, బీజేపీ తప్ప బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాకపోయినా బీఆర్ఎస్ వస్తే చాలు అనే కోణంలో సిగ్గు లేకుండా వ్యవహరించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఎన్నికలు ముగిసిన తర్వాత తెలంగాణ ప్రజలందరూ కూడా ఓటు హక్కు ద్వారా ఏర్పాటు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళు గెలిచింది బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకత అనే కోణంలో సిగ్గు లేకుండా మాట్లాడడం జరుగుతుంది. amitshah మన దేశానికి సంబంధించిన కేంద్ర హోంమంత్రి. బీఆర్ఎస్ పైన వ్యతిరేకత ఉంటే మరి ఎందుకు బీజేపీ గెలవలేదని ఆత్మవిమర్శ చేసుకోవడం మాని సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ విజయం ఇది సరైంది కాదు, బీఆర్ఎస్ పైన వ్యతిరేకతతోనే వచ్చింది, ఇక మనం గెలవాల సీట్లు పది సీట్లు గెలవాలంటున్నాడు. పది కాదు, పోయినసారి నాలుగు గెలిచినావు కదా, ఆ నాలుగు గెలవడం కూడా మీకు కష్టమే. ఎందుకనంటే తోడు దొంగలు బీఆర్ఎస్ బీజేపీ అనేది ఈ తెలంగాణ సమాజం మొత్తం గమనించింది. కాకపోతే దేశ రాజకీయాల్లో, జాతీయ స్థాయి రాజకీయాల్లో ప్రపంచ దేశం ముందు ప్రధాని narendra మోడీ భారత భారత గొప్పతనాన్ని మరింత పెంపొందించడం జరిగింది. కాబట్టి ప్రధాని narendra మోడీ యొక్క పాలనా తీరుపైన ఓట్లు పడతాయి తప్ప ఈ అమిత్ షానో ఆశానో ఈశానో వచ్చి ప్రచారం చేసే ఓట్లు పడే అవకాశం లేదు అనేది స్పష్టమవుతుంది. ఇప్పటికైనా ఆత్మ విమర్శ చేసుకోండి, సిగ్గు తెచ్చుకోండి. ఎందుకంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ని తొలగించి ఎంత తప్పు చేయడం జరిగిందో, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి సంబంధించిన ఓట్లు కూడా బీఆర్ఎస్కు వేయించామని ఒక ప్రయత్నం చేయగా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీజేపీకి వాళ్ళు ఓడిపోయే స్థానాల్లో బీజేపీని గెలిపించాలని ఇలాంటి సిగ్గుమాలిన ప్రచారాలు ఇప్పటికైనా మానుకోండి రాబాయి. ఇంకా మానుకోకుంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మరింత పటిష్టంగా తయారయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. లోక్సభ ఎన్నికల్లో కూడా అత్యధిక స్థానాలు, గతంలో ఈ అసలు స్థానాలే గెలవని కాంగ్రెస్ పార్టీ ఈసారి అత్యధిక స్థానాలు గెలిచే అవకాశం స్పష్టంగా ఉంది. ఇప్పటికైనా మీరు సిగ్గు తెచ్చుకోండి.